Hi guys, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు రెసిపీ వచ్చి Pomfretfishcurry అండి. ఎంతో కమ్మగా ఉండే ఈ చందువా ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు చూద్దాం. చాలా ఈజీ అండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా ఫిష్ అన్ని కూడా క్లీన్ చేసిన తర్వాత 3 to 4 times వరకు చక్కగా నీరుతో వాష్ చేసుకోవాలండి. ఆ పైన ఫిష్కి ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు మ్యారినేట్ కోసం 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ వేసి చక్కగా ఫిష్కి పట్టేలా ఇలా పెట్టేసుకోవాలండి. ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. 2 లవంగాలు, 2 పీసుల దాల్చిన చెక్క, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఎండి కొబ్బరి అండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇలా వేసుకోవాలి. సో ఇప్పుడు మెత్తగా పేస్ట్ పట్టి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా స్లైస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడే 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని వేయించుకోవాలండి. సో ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా వేగిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మెంతుల పొడి అండి. సో మెంతుల పొడి లేకపోతే మెంతులు కూడా వేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ మెంతుల పొడితో ఈ ఫిష్ కర్రీకి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు 2 పెద్ద సైజ్ టమాటో అండి, చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటో వేసాక ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి ఇలా కుక్ చేసుకోవాలండి. సో టమాటో అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఆ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి అండి. సో చేపలకి ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసాం కాబట్టి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకోవాలండి. సో టమాటో కర్రీ అంతా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మ్యారినేట్ చేసిన ఆ చేపల్ని యాడ్ చేసుకోవాలి.
సో ఇలా యాడ్ చేసిన తర్వాత కరివేపాకండి ఇలా పైన ఇలా వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా ఆ చేపలకి బాగా పడుతుంది. సో ఇప్పుడు 2 పెద్ద సైజు లెమన్ ఉంటాయి కదండి, దానంతా చింతపండుని చక్కగా నానబెట్టుకొని నీటిలో ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో మనకి పులుసు క్వాంటిటీ బట్టి మనము చింతపండు నీరుని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు టేస్ట్ కోసం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చిన్నగా బాయిల్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. ఫిష్ కర్రీ తొందరగానే అయిపోతుందండి. ఇలాగా మెల్లగా కలిపేసుకోవాలండి. సో ఒక్కసారి బాయిల్ వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. చేపల పులుసు మరుగుతున్నప్పుడు ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మెల్లగా కలిపేసుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చక్కగా చేపలకి, చేపల పులుసుకి అంతా పట్టేలాగా కాసేపు అండి. ఇంకో 2 నిమిషాల వరకు ఇలా కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే చందువా చేపల పులుసు రెసిపీ రెడీ అయిపోయిందండి. డెఫినెట్గా ట్రై చేయండి.